గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా.
తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. ఎర్రటి గుండెల జెండా మన ఎలుగెత్తే జెండా.
అణచబడిన బడుగులకిది అండా దండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. జనసేన జెండా.
కులాలనే కలిపే జెండా, మతాల మాటెత్తదే జెండా.
జనసేన జెండా జనసేన జెండా.
ప్రతి భాషని కొలిచే జెండా, ప్రతి సంస్కృతి మనదనే జెండా.
జనసేన జెండా జనసేన జెండా.
ప్రాంతాలను గౌరవించు జాతీయవాదం, ప్రకృతినెప్పుడు ప్రేమించే ప్రగతి నినాదం. అవినీతితో ఎల్ల.
ఎప్పుడు అలుపెరుగని యుద్ధం ఈ ఏడు సూత్రాలే ఏడు అంగాలుగా అరుణతార వెలుగులు వెదజల్లే జెండా.
ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎక్కిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎక్కిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గాండ్రిస్తూ ఉన్నది జనసేన జెండా.
తలలెత్తి పైకెగసే, తలలెత్తి పైకెగసే అగ్గిలాంటి ధైర్యం అందించే జెండా.
జనసేన జెండా, జనసేన జెండా.
తలలుంచి దిగి వచ్చి నీరు లాంటి సంస్కారం నేర్పే జెండా.
జనసేన జెండా, జనసేన జెండా.
అంబేద్కర్ పూలేల ఆశయాల బావుట, అణగారిన వర్గాల.
ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నాలికిడి. రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి. రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు.
బింగినపల్లి గ్రామంలో జనసేన జెండా ఆవిష్కరించిన సందర్భంగా ఈరోజు మకర సంక్రాంతి సందర్భంగా మన వీర మహిళలకి పల్లెల్లో ముగ్గుల పోటీ పెట్టడం జరిగింది. వాళ్ళకి గిఫ్ట్లు ఇచ్చే కార్యక్రమం ఉంది. నెక్స్ట్ ఆ కార్యక్రమం ఉంది. మన జనసేన నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులందరూ ఆ కార్యక్రమంలో కూడా పాల్గొనాలని ప్రత్యేకంగా కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడు నెక్స్ట్ కార్యక్రమంగా మనం పల్లెల్లో మన వీర మహిళలకి గిఫ్ట్లు ఇచ్చే కార్యక్రమం ఉంది. దానికి కూడా అందరూ సిద్ధంగా ఉండండి. Thanks.
వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి జనసేన పార్టీ, జై పవన్ కళ్యాణ్, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ముందుగా మన ఈ బింగినపల్లి గ్రామంలో ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, అలాగే కూటమి నాయకులకి, కార్యకర్తలకి అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము జనసేన పార్టీ తరఫున. ఈరోజు మన ఈ బింగినపల్లి గ్రామంలో నూతన సంవత్సరంలో మొదటి జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన సింగరాయకొండ మండల జనసేన పార్టీ నాయకులకి అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మన సింగరాయకొండ మండల జనసేన పార్టీ నాయకులు అభయ్ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
ముందుగా బింగినపల్లి గ్రామ ప్రజలకు, జనసేన పార్టీ కార్యకర్తలకు, జనసేన నాయకులకు పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన సింగరాయకొండల మండలంలోని బింగినపల్లి గ్రామంలో జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఈరోజు మకర సంక్రాంతి పండగ సందర్భంగా పెట్టుకోవడం జరిగింది. కావున ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మన పవన్ కళ్యాణ్ గారి తరపున వారి ఆశయాలు స్ఫూర్తిని నింపి ఇంకా జనసేన పార్టీని అభివృద్ధి చేసి గ్రామంలో ఇంకొంతమందిని ఇంకొంతమందిని అలా పెంచుకుంటూ పార్టీలో విలీనం చేసి జనసేన పార్టీ మన ప్రాంతంలో కూడా బలోపేతంగా ఉంటుందని చెప్పి అందరికీ తెలియపరచాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
Thank you Vinay, చాలా బాగా చెప్పావు. నెక్స్ట్
చేస్తాను.
మాట్లాడుతున్నావు నా మాట చివరి నేను ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన సింగరాయకొండ మండల జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకు, అభిమానులకు అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే మన పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు, సిద్ధాంతాలు అనుగుణంగా మన జనసేన పార్టీ కార్యకర్తలందరూ కూడా నడుచుకుంటూ పార్టీలో వాళ్ళకి సంబంధించినటువంటి కార్యక్రమాలు, అంటే పార్టీ నిర్దేశించినటువంటి కార్యక్రమాలకి అనుగుణంగా ఈ ప్రతి గ్రామంలో కూడా జెండా ఆవిష్కరణ కార్యక్రమం అనేటువంటిది పవన్ కళ్యాణ్ గారు చేపట్టడం అనేటువంటి జరిగింది. మరి దానిలో భాగంగా మనం ఈరోజు బింగినపల్లి గ్రామానికి విచ్చేసి జెండా ఆవిష్ జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. మరి మన జనసేన పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఒకటే మేము చెప్తున్నాము ఈ సందర్భంగా, రేపు రాబోయే పంచాయతీ ఎలక్షన్స్ లో మన జనసేన పార్టీ మార్క్ అనేటువంటిది ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా కార్యకర్తలందరూ కూడా ముందుండి రేపు మన జనసేన పార్టీకి నిర్దేశించినటువంటి సీట్లలో విజయదుంబి మోగించాలని ఈ సందర్భంగా నేను ఈ మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను సోదరులారా. ఎందుకంటే మనం అధికారంలో ఉన్నాం, కూటమి ప్రభుత్వంలో అధికారంలో ఉన్నాం. మనకి అన్నదమ్ముల్లాగా తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ కార్య అందరూ కూడా మనకి తోడున్నారు. గౌరవనీయులు పెద్దలు మినిస్టర్ గారు కూడా, సత్య అన్న మినిస్టర్ గారు అందరూ కూడా మనకి ప్రతి విషయంలోనూ అండదండలు చూపుతున్నారు. మరి ఇలాంటి కార్యక్రమంలో రేపు పంచాయతీ ఎలక్షన్స్ లో మనం కూడా కొన్ని సీట్లలో పోటీ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అందరూ కూడా ఇప్పటి నుండే రేపు జరగబోయేటువంటి పంచాయతీ ఎలక్షన్స్ లో అందరూ కూడా ఇప్పటి నుండే సంసిద్ధమయ్యి వాళ్ళు మన తోటి తెలుగుదేశం బీజేపీ నాయకుల కార్యకర్తలందరినీ కూడా కలుపుకొని ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు, వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీర్చి రేపు పంచాయతీ ఎలక్షన్స్ లో మనకి ఇచ్చినటువంటి వార్డులు కానీ ఏ అయినా కానీ మనం తప్పనిసరిగా గెలిచి చూపించాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఈ బింగినపల్లి గ్రామంలో ఉన్నటువంటి జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి రేపు పంచాయతీలో అత్యధిక శాతం మనం మెజార్టీ, భారీ స్థాయి మెజార్టీ రావాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఎవరన్నా మాట్లాడే వాళ్ళు ఉన్నారా? మన సింగరాయకొండ మండల జనసేన పార్టీ నాయకులు అడుసుమల్లి సుధాకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
బింగినపల్లి గ్రామ ప్రజలు మరియు జనసేన పార్టీ నాయకులకు తొలుత నా శుభాభినందనలు. ఎందుకంటే మండలంలో కందుకూరు రోడ్లో జనసేన పార్టీ విగ్రహ అదే జెండా ఆవిష్కరణ జరిగింది. ఆ తర్వాత తొలుతగా బింగినపల్లి గ్రామస్తులు మరియు జనసేన నాయకులు ఎంతో స్ఫూర్తితో ఇది జెండా ఆవిష్కరణ జరగడం చేయటం జరిగింది. ఇది తొలుత మాకు శుభాభినందనలు వాళ్ళు తెలియజేస్తున్నా. ఇది తొలిగా శ్రీకారం చుట్టిన దానికి ఈ ప్రతి ఒక్క జనసేన నాయకుడికి గ్రామ గ్రామాన ఇదే జెండా ఆవిష్కరణలకి మేము ఇది శ్రీకారం చుడుతున్నాం. దానికి తొలి అడుగు వీళ్ళు వేసిన దానికి జనసేన పార్టీ తరఫున నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇప్పుడు రాష్ట్రంలో జనసేన పార్టీ జనసేన జెండా లేకుండా రాజకీయాలు లేవు. ఇప్పుడు కూటమిలో మోదీ గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి దాకా అందరూ పవన్ కళ్యాణ్ స్ఫూర్తిని, ఆయన యొక్క గొప్పతనాన్ని ప్రతి ఒక్కళ్ళు మెచ్చుకునే పరిస్థితి. మెచ్చుకోవడమే కాదు, ఉత్తర ఉత్తర జిల్లాల్లో అయితే, ఉత్తర రాష్ట్రాల్లో అయితే, అంటే east east west south north నాలుగు పక్కల పవన్ కళ్యాణ్ పార్టీ అంటే తెలుస్తుంది, జనసేన అని కాదు. జనసేన అంటే ఆ పవన్జీ పార్టీయా, ఆ పవన్జీ పార్టీ, పవన్జీ మేరా ఆద్మీ, అలా ప్రతి చోట ఆయన దూసుకుపోతుంటే మనకి ఒక జనసేన నాయకుడిగా, ఒక పవన్ కళ్యాణ్ వీరాభిమానులుగా మాకు రక్తం ఉప్పొంగుతుంది ప్రతి చోట. ఇది రావాలి, ఈ స్ఫూర్తి రావాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారి వీళ్ళ ముగ్గురు కూటమిలో కూటమి తరఫున ఆరు హామీలు ఇచ్చాం, సూపర్ సిక్స్ అని. సూపర్ సిక్స్ ప్రతిదీ నిలబెట్టుకున్నారు. కొంతమంది నాయకులు అడుగుతున్నారు అవతల పార్టీ వాళ్ళు, ఏం మాట్లాడాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, ఏదో ఒకటి మాట్లాడాలా, బురద చల్లాలా. ఏం చల్లుతారు బురద? ఆరు ఆరు హామీలు వచ్చిన సంవత్సరం తిరగకుండా ఆరు హామీలు నిలబెట్టాం. లాస్ట్ గా బస్సు బస్సు ఫ్రీ కూడా అయింది, మహిళలకు బస్సు ఫ్రీ. ఆ పక్క రాష్ట్రాల్లో దాదాపు నీళ్లు వదిలిన పరిస్థితి, కానీ ఇక్కడ జరుగుతుంది. కాబట్టి గ్రామ గ్రామాన కాదు, వార్డు వార్డుకి, బూత్ బూత్కి జనసేన పార్టీ వెళ్తుంది. అది తెలుసుకొని ఇప్పుడు నుంచి ముందెవరు ఉంటారో వాళ్లే పార్టీలో రేపు అగ్రతాంబూలం అందుకుంటారు. ఇది మీరందరూ గమనించుకోండి. పార్టీకి భవిష్యత్తులో పార్టీ ఏదైనా ఉందంటే జనసేన పార్టీ. ఇక్కడ జనసేన పార్టీకి రేపు మనం అందరం గౌరవ గర్వపడాల్సిన ఒక విషయం జరుగుతుంది. రేపు సౌత్ ఇండియా మొత్తానికి పవన్ కళ్యాణ్ గారిని ఎన్డీఏ కన్వీనర్ చేయబోతున్నారు. అంటే ఇది అందరి ఆశాభావం అట్టుంది, అందరి ఆశీస్సులు అట్టున్నాయి. ఆ రోజున అతని ప్రభ ఎలా వెలుగుద్దంటే ప్రతి ఒక్కరు చూసి బిత్తరపోవాలి, ఇంతుందా పవన్ కళ్యాణ్ కానీ. అది ఇప్పుడు ఆయన కోరుకుంటే కోట్ల రూపాయలు, కొన్ని వేల కోట్ల డొనేషన్ ఒక్క నిమిషంలో వస్తాయి ఆయన నోరెత్తి పిలిస్తే. కానీ ఆయన ఏ రోజు కూడా తన కష్టం నమ్ముకుంటున్నాడు, తన ఇదిని నమ్ముకుంటున్నాడు, కష్టపడుతున్నాడు, ప్రజల్లోకి వెళ్తున్నాడు. ఆ ఒక పక్క రాజకీయ కార్యక్రమాలు చేస్తున్నాడు, ఒక పక్క సినిమాలు తీసుకొని వచ్చిన డబ్బుని నిన్న ఆంధ్ర టీము, మన ఆంధ్ర వాళ్ళు దేశం మొత్తం మీద విజేతలు నిర్ణయించారు. వాళ్ళకి ఎనభై రెండు లక్షలు ఎనభై రెండు లక్షలు ఇచ్చాడు సుమారుగా, నాకు తెలిసి కొంచెం కుడి అడంగా ఒక ఎనభై రెండు లక్షలు. వాళ్ళు ఒక రోడ్డు అడిగితే సాయంత్రాన్ని శాంక్షన్ చేశాడు. అప్పటికప్పుడే శాంక్షన్ చేస్తే రెండోసారి వెంటనే ఇదైపోయింది. కాకినాడలో ఎలక్షన్ క్యాంపెయిన్లో వాళ్ళకి సెజ్జు భూములు ఆక్రమిస్తే అవి ఇప్పిస్తానని హామీ ఇచ్చాడు. హామీ ఇచ్చి అది సంవత్సరంన్నర గడిచేలోపు వాళ్ళకి ఇచ్చి చివరికి వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఖర్చు కూడా వాళ్ళు రైతులు పెట్టుకోకుండా మొత్తం ఫ్రీగా ఇప్పించాడు. ఇన్ని చేసిన జనసేన కాక దేనికి ఉంటారు జనం? జనం జనసేన పక్క ఉన్నారు, కూటమి పక్కన ఉన్నారు. ఇది అర్థం చేసుకోవాలా, ప్రతి ఒక్కళ్ళు గర్వంగా ఫీల్ అవ్వాలా. నేను యాజ్ ఏ ప్రౌడ్ నేను చెప్తున్నా, నేను పవన్ కళ్యాణ్ అభిమాని అయినందుకు, జనసేన పార్టీ నాయకుడిని అయినందుకు, జనసేన జనసేన జెండా మోస్తున్నందుకు గర్వంగా ఫీల్ అవుతున్నా. మీ అందరూ అదేవిధంగా స్ఫూర్తితో ముందుకు పోవాలని ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళకి, జనసేన మండల జనసేన నాయకులకి, బి- బింగినపల్లి జనసేన నాయకులకి, మరి ప్రజలందరికీ నా శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఆ, ఏదన్నా మళ్ళా కలుసుకుందాం, మళ్ళా ఇంకో చోట ప్రోగ్రాం ఉంటుంది, ఉం? తొందరలో అనౌన్స్ చేస్తాం. ఓకేనా? Okay, all the best. Sankranti శుభాకాంక్షలు.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి అందరికి కూడా, ఈ సింగరాయకొండ మండల జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికి కూడా మరోసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.